ఎన్నికల ప్రచారం చాలా బాగా జరుగుతుంది. జనాలు ఎంతో ఆదరణ చూపిస్తున్నారు. ఎక్కడికి పోయినా, ఏ పల్లెకి పోయినా, ఆ ఏ గ్రామానికి పోయినా ఆ గ్రామంలో ఉన్న సోదర సోదరి మనులు, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు అపూర్వ స్వాగతం పలుకుతున్నారు. అవతల పక్క ఎమ్మెల్యే ఫ్రస్ట్రేషన్ మీరు రోజు చూస్తూనే ఉన్నారు. రోజు రోజుకి ఎక్కువైపోతుంది. ఎందుకు వెళ్ళిపోతున్నారు, ఎందుకు వెళ్ళిపోతున్నారు, ఎందుకు వెళ్ళిపోతున్నారంటే ఎందుకు వెళ్ళిపోతున్నారంటే నీ దగ్గర న్యాయం జరగలేదు కాబట్టి, నీ దగ్గర అన్యాయం జరిగింది కాబట్టి, అందరూ ఇబ్బంది పడ్డారు కాబట్టి నా వెనక నడుస్తూ ఉన్నారు. నువ్వు రోజు రోజుకి వెళ్ళిపోతున్నారు వెళ్ళిపోతున్నారు అనే కొంది ఇంకా ఎక్కువ అవుతారు. నీ మాటల్ని బట్టి నిన్ను అసహించుకొని, సరే ఎవరికైనా అంతే కదా. రెండు నెలల క్రితం వరకు మాతో తిరిగాడు, మమ్మల్ని దేవుళ్ళు అన్నాడు, ఈరోజు మమ్మల్ని ఇట్టు మాట్లాడుతున్నాడు. అదంతా ప్రజలు చూస్తున్నారు. చూసి ఓ అంత పెద్దోళ్ళని వాళ్ళ దగ్గర మూడు నాలుగు ఎలక్షన్స్కి సరిపడా సపోర్ట్ చేయించుకొని ఈరోజు వాళ్ళనే ఇటు మాట్లాడుతున్నా అంటే మనం సామాన్య ప్రజలం, మనల్ని ఏం లెక్క చేస్తాడు ఈ ఎమ్మెల్యే అని చెప్పి నువ్వు మాట్లాడే కొంది ఇంకా ఇంకా ఎక్కువ చేరికలు ఉంటాయి. లాస్ట్కి వచ్చేటప్పటికి వైఎస్ఆర్సీపీ ఒక్కరు కూడా మిగలరు, నువ్వు ఒక్కడివే మిగులుతావు.
సమయం తక్కువ ఉంది, దయచేసి.
దైవ నిర్ణయం నా చేతుల్లో లేదు. ఇక్కడ కోవూరు నియోజకవర్గంలో మీకు అందరికీ తెలుసు కామాక్షమ్మ ఎంత పవర్ఫుల్లో. ఆమె చూస్తూ ఉంది ప్రసన్న పడే ప్రతి ఆట, సరేనా? ఆమె అతనికి సమాధానం చెప్పదు, నేను సమాధానం చెప్పక్కర్లేదు.